చిన్నపిల్లల్లో కామన్గా వచ్చే కోల్డ్కి మనం వాడాల్సిన మెడిసిన్స్ ఏంటంటే, చిన్నపిల్లలు అంటే సిక్స్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ బిలో మధ్యలో వాళ్ళకి, ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలు మధ్యలో ఉన్న పిల్లలు జలుబు చేసినప్పుడు వాడవలసిన మందులు ఎల్హిస్ట్ మౌంట్ జూనియర్. దీంట్లో లీవోసిట్రిజిన్ డైహైడ్రోక్లోరైడ్ విత్ మాంటెలుకాస్ట్ అనే మెడిసిన్స్ ఉంటాయి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తిన్న తర్వాత అనమాట. అంటే పొద్దున ఒక ట్యాబ్లెట్, సాయంత్రం ఒక ట్యాబ్లెట్ అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఇదే కాంబినేషన్లో సిరప్ కూడా ఉంటుంది. ఇవి ఒక్క జలుబనే కాదు, ఎలర్జీ పర్పస్ ఏమన్నా కానీ యూజ్ చేయొచ్చు ఫ్రెండ్. ఎలర్జీ బాడీ మీద దద్దుర్లుగా రావటం, ఆ కండిషన్లో కూడా ఇవి యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ది ఓకాసెట్. దీంట్లో సిట్రజిన్ హైడ్రోక్లోరైడ్ టెన్ ఎంజీ ఉంటుంది. ఇది the least amount cost ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు చీప్ కాస్ట్లో ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఉంటుంది. కాకపోతే స్లో యాక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి జలుబు స్లోగా తగ్గుతుంది అనమాట. అయితే చీప్ కాస్ట్లో ఇది యూజ్ చేయవచ్చు. దీని డోసేజ్ ఎట్లా యూజ్ చేయాలంటే, ఇది హాఫ్ ట్యాబ్లెట్, సగం ట్యాబ్లెట్ ఒకటికే వేసుకోవాలి. పొద్దున సాయంత్రం, పొద్దున సగం, సాయంత్రం సగం. ట్యాబ్లెట్లు వేసుకోను అనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ సిరప్ సేమ్ కాంబినేషన్లో సిరప్ తాగండి. పొద్దున ఒక ఫైవ్ ఎంఎల్, ఐదు ఎంఎల్, సాయంత్రం ఒక ఫైవ్ ఎంఎల్ అన్నం తిన్న తర్వాత. నెక్స్ట్ సిట్రజిన్ కాంబినేషన్లో ఈ సిరప్ వస్తుంది అనమాట. ఇది సేమ్ అంతే, five M L five M L morning evening. ఇదే బ్రాండ్ అని కాదు, సిట్రజిన్ ఉన్న వేరే బ్రాండ్ అయినా తీసుకుని వాడండి ఫ్రెండ్స్. సిట్రజిన్ మెడిసిన్ ఉంటే చాలు. జలుబు, దగ్గు, జ్వరం ఈ మూడు సిమ్టమ్స్ ఉండే కనుక ఈ చెస్ట్ అండ్ కోల్డ్ అనే ట్యాబ్లెట్స్ వాడండి. దీంట్లో సిట్రజిన్, ఫినల్ఫెరిన్, పారాసిటమాల్ అన్నీ కలిసి ఉంటాయి. హాఫ్ ట్యాబ్లెట్, సగం ట్యాబ్లెట్ అనేది పొద్దున సాయంత్రం అన్నం తిన్న తర్వాత వేసుకోండి. ఇదే కాంబినేషన్లో సిరప్ కూడా ఉంటుంది. ట్యాబ్లెట్లు ఇష్టం లేని వాళ్ళు సిరప్ యూజ్ చేయండి. ఈ సిరప్ సేమ్ ఫైవ్ ఎంఎల్ పొద్దున సాయంత్రం. ఓన్లీ దగ్గు మాత్రమే ఉంటే ఈ సిరప్స్ వాడండి. ఈ సిరప్సే సేమ్ ఉండాలని ఏం లేదు ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్లో వేరే సిరప్స్ అయినా తీసుకోండి. సిరప్స్ వద్దనుకుంటే ఈ ట్యాబ్లెట్లు వాడండి. కాఫ్ క్యూ ఎన్ఎఫ్ అని ఉంటుంది. ఇవి హాఫ్ ట్యాబ్లెట్, సగం ట్యాబ్లెట్ పొద్దున సాయంత్రం వేసుకోండి. ఇవి త్రీ డేస్ వాడిన తర్వాత అయినా తగ్గకపోతే అప్పుడు యాంటీబయాటిక్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ యాంటీబయాటిక్స్ అనేది పొద్దున సాయంత్రం ఫైవ్ ఎంఎల్ సేమ్ వాటితో పాటే ఇది కూడా యూజ్ చేయాలన్నమాట. రెండు కలిపి వేసుకోవాలి. ఇదేంటంటే పౌడర్ ఫామ్లో ఉంటుంది.
దానికి డిస్టిల్డ్ వాటర్ ఇస్తారనమాట. అది కలిపి షేక్ చేసి ఒక ఫైవ్ ఎంఎల్ అనేది యూజ్ పొద్దున్న సాయంత్రం యూజ్ చేయాలి. సిరప్ వద్దనుకుంటే ఆల్మాక్స్ డిటి టూ ఫిఫ్టీ ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు. ఇది ట్యాబ్లెట్ ఫుల్ వేసుకోవచ్చు పొద్దున్న సాయంత్రం. ఇది ఫస్ట్ యాంటీబయాటిక్స్ ఫ్రెండ్. నెక్స్ట్ ఏంటంటే కళ్ళెపడుతుంది, గొంతులో నొప్పిగా ఉందనుకున్న సందర్భంలో ఈ అజిత్రోమైసిన్ యాంటీబయాటిక్ అనేది వేసుకోవాలి. ఇది గొంతులో నొప్పిగా కళ్ళబడుతున్న సందర్భంలోనే యూజ్ చేయాలన్నమాట. ఆ ఎమోక్సిలిన్ కాకుండా దాని ప్లేస్లో ఇది వేసుకోవాలన్నమాట. లివోసిట్రిజిన్ ప్లస్ అజిత్రోమైసిన్. ఇది ఫుల్ ట్యాబ్లెట్లు పొద్దున సాయంత్రం, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్లు అవసరం లేదనుకుంటే సిరప్ యూజ్ చేయవచ్చు. ఈ syrup same morning evening five M L A T M two hundred ఉంటుంది. దీంట్లో అజిత్రోమైసిన్ ఉంటుందన్నమాట. ఇవి తప్పని పరిస్థితుల్లో వాడండి. ఫస్ట్ చూపించినవి ఫస్ట్ వాడండి, తగ్గకపోయినప్పుడు ఇవి వాడండి అనమాట. ఉంటాయి. ఇవి వాడిన ఫైవ్ డేస్లో తగ్గకపోతే అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చిన్న చిన్న వాటికి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. సివియర్గా పెద్దదైనప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇవి ఎవరైతే ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలు బిలో ఉంటారో వాళ్ళు ఈ మెడిసిన్స్ నోట్ చేసుకొని డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి.